కొన్ని మాసాల కిందట ఉండవల్లిలో తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ ఎందుకు కలుసుకున్నారు? దీని మీద అనేక ఊహాగానాలు, అనేక వెర్షన్స్, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు. ఇప్పటికి కూడా తెలుగు మీడియా దీని మీదే నడుస్తుంది. ప్రశాంత్ కిశోర్ జోస్యాలు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు. ఇంతకీ ఎందుకు కలుసుకున్నాడు? అసలు అక్కడ వాళ్ళ ప్రభావం వల్ల ఈయన ఇట్లా చెప్తున్నాడని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. నేనైతే ఆ రోజు వాళ్ళిద్దరు కలుసుకున్నప్పుడే తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడి ఒక వీడియో కూడా అప్పట్లోనే కామెంట్ చేశాను. ఏదైనా ఇప్పుడు ఇంత చర్చ దాని చుట్టూ జరుగుతున్నప్పుడు పేడ చల్లడం, చేతులు కడుక్కోవడం లాంటి సవాళ్ళు విసిరాడు ప్రశాంత్ కిశోర్. తర్వాత కూడా ట్వీట్ చేసేది. అసలు ఎందుకు కలుసుకున్నాడు చంద్రబాబు నాయుడుతో? చంద్రబాబు నాయుడుకు లేదా తెలుగుదేశం వాళ్లకు ప్రశాంత్ కిషోర్కు ఉన్న సంబంధం ఏంటి? ఈ విషయం స్వయంగా ప్రశాంత్ కిశోర్ చెప్పాడు నిన్న. అది కూడా మామూలు ఛానల్ కాదు. చంద్రబాబు నాయుడిని చాలా రకాల ప్రశ్నలు వేసినటువంటి ప్రశ్నలు వేసి, అంటే ఇతరులు వెయ్యని ప్రశ్నలు, మీరు మోదీని జగన్ నిరంకుశ పాలన అంటున్నారు, మోదీ దేశమంతా నిరంకుశ పాలన కదా, రేపు తర్వాత ఇంతకుముందు మీరు తిట్టిన వాళ్ళు ఎందుకు కలుస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలు వేసి చాలా రక్తి కట్టించిన లేదా ఇబ్బంది పెట్టిన శ్రీనివాసన్ న్యూస్ లాండ్రీ చేసిన ఇంటర్వ్యూ. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏమంటే ప్రశాంత్ కిశోర్ నేను ఇంకా ఈ ప్రచారకర్త బాధ్యతలు విరమిస్తున్నానని చెప్పింది కూడా మొదటిసారి న్యూస్ లాండ్రీ ఈయనతోనే, శ్రీనివాసంతో ఇద్దరు ఆ విషయం కూడా మాట్లాడుకున్నారు. సో చంద్రబాబు గురించి లేదా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నది, మోదీ గురించి బీజేపీ ప్రచారకర్తగా ఉన్నారన్నవి ఈ రెండు విషయాలు అడిగాడు. అందులో ఒకటి ఒకటి నేను రెండు విడివిడిగా చెప్తాను. ముందు చంద్రబాబు సంగతి. ఆంధ్రప్రదేశ్ గురించి, చంద్రబాబు గురించి, చంద్రబాబును మీరు నేను ఎందుకు కలుసుకున్నాను అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని ప్రశాంత్ సూటిగా చెప్పారు. అలాగే నేనేదో చేస్తున్నాను, ఏదో సంబంధం ఉందని చాలా నడుస్తున్నాయి అన్నప్పుడు శ్రీనివాసన్ సూటిగా చెప్పాడు, ఇది నేను ఊరికే మిమ్మల్ని అడగట్లేదు, తెలుగుదేశం తరఫున ఎంపీగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి నాకు చెప్పాడు, చెప్పిన దాన్ని బట్టి బయట కూడా ఉన్నదాన్ని ఒకసారి క్లియర్ చేయాలని నేను అడుగుతూ ఉన్నాను అని అన్నారు. నేను మానేశాను. 2022లో తృణమూల్ కాంగ్రెస్ అది అయిన తర్వాత నేను మానేశాను. అయితే అంతకుముందు మేము జగన్ మోహన్ రెడ్డి వైసీపీ తరఫున పనిచేశాం కాబట్టి నేను ఇప్పటికీ జగన్తో టచ్లో ఉన్నాను, జగన్కి హెల్ప్ చేస్తున్నాను అనే అనుమానం చంద్రబాబు నాయుడులో ఉంది అని ఆయన అప్పుడప్పుడు చెప్తున్నాడని మాగుంట శ్రీనివాసరెడ్డి నాకు చెప్పాడు. మాగుంట శ్రీనివాసరెడ్డి ఎందుకు నన్ను కలిశాడు అంటే, వాళ్ళ అబ్బాయి ఈ ఎన్నికల్లో ఎక్కడ పోటీ చేస్తే బాగుంటుందని అడగడానికి కలిశాడు. వాళ్ళ అబ్బాయి రాఘవ అనుకుంటా కదా, రాఘవ ఢిల్లీ లిక్కర్ స్కామ్ దీంట్లో ఇదే ఉన్నాడు కాబట్టి అతనికంటే మీరు పోటీ చేస్తే బాగుంటుందని నేను మాగుంటకు సలహా ఇచ్చాను. ఆ సమయంలోనే చంద్రబాబు గురించి ఇట్లా అనుకుంటున్నాడు అనేది కూడా చెప్పారు. సో దీన్ని క్లారిఫై చేయాలి అని ఉండింది నాకు. ఇవన్నీ ప్రశాంత్ కిషోర్ మాటలు. హైదరాబాద్ వచ్చినప్పుడు బహుశా ఇండియన్ ఎక్స్ప్రెస్ కాంక్లేవ్ కోసం అనుకుంటాను, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక ఉమ్మడి స్నేహితుడు, కామన్ ఫ్రెండ్, మీరు కలిస్తే బాగుంటుంది కదా అంటే అప్పుడు నేను వెళ్ళి కలిసి ఆయనకు చెప్పాను, నేను ఐప్యాక్తో ఇప్పుడు నాకేం సంబంధం లేదు, నేను జగన్ తరఫున నేనేమి పని చేయడం లేదు, అసలు ఆ పని నేను మానేశాను అన్న ఈ మాట నేను చంద్రబాబు నాయుడుకు చెప్పాను. అయితే కలుస్తూ ఉంటారు తెలుగుదేశం నాయకులు, చాలా పార్టీలతో నేను చాలా కాలం పనిచేశా కాబట్టి వాళ్ళు నన్ను కలుస్తూ ఉంటారు, నేను మాట్లాడుతూ ఉంటాను. అంతేకాని నేను ఎవరి తరఫున పని చేయడం లేదు. చాలా అంటే ఇంతమందిని కలుస్తున్నారు కదా ఇదంతా. ఇంకా రెండో అంశం ఆంధ్రప్రదేశ్కు వర్తించేది, లేదా తెలుగు రాష్ట్రాలకు వర్తించేది, ఈ ఇంటర్వ్యూలో ఆయన క్లారిటీ ఇచ్చింది. అంటే ఇంకా తను చెప్పిన జోస్యాల వాటి జోలికి ఆయన ఇందులో పోలేదు. నేను రాష్ట్రాల వారీగా చెప్పడం లేదు, ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుంది లోక్సభ ఎన్నికలకు సంబంధించి. అసెంబ్లీ ఎన్నికల ప్రస్తావన అసలు ఇందులో ఈయన అడగలేదు, ఆయన చెప్పలేదు, కారణం మనకు తెలియదు. నేను రాష్ట్రాల వారీగా నేను చెప్పను ఎక్కడేం జరుగుతుందని. బ్రాడ్గా బీజేపీకి 300 వస్తాయని నేను చెప్పడానికి నాకు కొన్ని కారణాలు ఉన్నాయి అని ఆయన చెప్పుకొచ్చారంటే దీనిలో అంతర్యం ఏంటంటే నేను ఆంధ్రప్రదేశ్ గురించి ఇక్కడ ఏమి స్పెసిఫిక్గా నిర్దిష్టంగా నేను చెప్పడం లేదు అన్నమాట ఆయన చెప్తున్నారు. సరే, మోడీకి 300 వస్తాయి అనే మాట పదే పదే ఎందుకు చెప్తున్నారు, దీనికి కారణం ఏంటి, లేదా దీని వెనక ఉద్దేశాలు ఉన్నాయంటున్నారు కదా, అది కూడా శ్రీనివాసన్ అడిగాడు. అది ఇంకా ముఖ్యమైనది వాస్తవానికి. ఆంధ్రప్రదేశ్, చంద్రబాబు, జగన్ ఇది చాలా పరిమితమైన రాష్ట్రానికి సంబంధించిన ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం మాత్రమే కాబట్టి దాన్ని మనం ఇక్కడితో అయితే ఒకటి ఆయన చెప్తూ ఉంది. ఇప్పటికి కూడా వాళ్ళందరూ నన్ను కలుస్తూ ఉంటారు, ఐప్యాక్ టీం సభ్యులు కూడా నన్ను కలుస్తుంటారు, ఇతర పార్టీల వాళ్ళు కూడా నన్ను కలుస్తుంటారు, వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటాను అని ఒక పెద్ద మాట కూడా ఆయన వాడారు. అదేంటో కూడా మనం చూద్దాం. సో ఇంకొక ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలు, బీజేపీ తరఫున ఆయన ఫార్ములా ఇన్ని ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నారు, ఈ అంశాల మీద ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పారో మనం చూద్దాం. మొత్తానికి చంద్రబాబుకున్న అనుమానం నివృత్తి చేయడానికి నేను వెళ్ళాను అని చెప్పింది మొదటిది.
నేనేమి ఇప్పటికీ నేను ఐప్యాక్ టీం సభ్యులను అయితే కలుస్తూ ఉంటాను, వాళ్ళే నన్ను కలుస్తూ ఉంటారు, అప్పుడు ఏదైనా వచ్చినప్పుడు కూడా అడుగుతూ ఉంటారు అని చెప్పింది రెండోది. మూడోది, నేను రాష్ట్రాల వారీగా స్పెసిఫిక్గా చెప్పాను అన్నది ఒకటి. నాలుగోది కూడా చెప్పాడు ఆయన, నేను ఎలాంటి సర్వేలు చేయను, నా దగ్గర ఏం డేటా లేదు, నేను నా గదిలో కూర్చొని నా ఆలోచనలు నా అంచనాలను బట్టి నేను చెప్తూ ఉంటాను అనేది ఆయన చెప్పిన నాలుగో ముఖ్యమైనది. ఇది దేశానికి, ఆంధ్రప్రదేశ్కు కూడా వర్తిస్తుంది. సో ఇప్పుడు ఆయన పేడ సవాళ్ళైనా చేతులు కడుక్కోవడమైనా, ఎందుకంటే ఉదయాన్నే ఒక మిత్రుడు దాన్ని పెడుతున్నాడు, చాలా ఆయన చాలా విశ్వాసంగా చెప్పాడు. విశ్వాసం అంటారా ఇంకోటి అంటారా, మీరు ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నిర్ణయించుకోవచ్చు, కానీ తెర వెనుక అయితే జరిగింది ఇది అని. కానీ నేను ఇప్పుడు మళ్ళీ ఉండవల్లిలో కలిసిన రోజు చేసినప్పుడు చెప్పిన మాట మళ్ళీ చివరిలో నేను చెప్పేది ఏంటంటే, మీరు చేయకపోయినా సరే ఇక్కడ మీ రాబిన్ శర్మ ఉన్నా సరే, అది కూడా అన్నాడు, ఈ రాబిన్ శర్మ అయినా ఇంకొక ఆయన వీళ్ళంతా నాకు తెలిసిన వాళ్ళు, నా దగ్గర ఉన్న వాళ్ళు కదా, కాబట్టి వాళ్ళు టచ్లో ఉంటారు, వీళ్ళందరూ టచ్లో ఉంటారు ఏదో రూపంలో అని చాలా అది కొంచెం అస్పష్టంగా స్పష్టంగాను చెప్పారని. నేను అందరితో టచ్లో ఉన్నాను, నా దగ్గర ఏం డేటా సర్వే లేదు. మూడోది, ఆయనకు ఏదో ఒక సందేహం ఉందేమో, నేను జగన్తో ఉన్నానన్న సందేహం తీర్చడానికే నేను వెళ్ళాను అని. మరి ఎందుకు జగన్తో లేను అన్న తర్వాత మళ్ళీ ఇవన్నీ చెప్తున్నారా, చెప్పారా? ఎందుకంటే ఇవి పూర్తిగా జగన్తో ముఖాముఖి ఢీకొనేటంత సవాళ్ళు కదా. ఆయన కూడా అన్నాడు. మరి జగన్కు తనకు మధ్యలో ఏం జరిగిందో ఆయన చెప్పలేదు. ఇప్పుడు జగన్ కూడా ప్రశాంత్ కిషోర్ మీద సూటిగా కామెంట్ చేశారు. కామెంట్ ఏముంది, ఒక విధంగా అటాక్ లాంటిది. ఈయన కూడా చేశాడు, తేలిగ్గా తీశాడు జగన్. అతను చెప్పింది కాదు, ఇంకా అంతకంటే ఎక్కువ వచ్చాయని. అవన్నీ మనకు ఫలితాలు వచ్చాక తెలుస్తాయి. సో అగైన్ ఇప్పుడు అందరూ ప్రశాంత్కి అది కూడా అడిగాడు అతను. అది నేను నేషనల్ రౌండ్లో చెప్తాను.